హాయ్ అండి, మొన్న అమ్మవారి స్వామివారి వీడియో అయితే చూసేసాం కదా. సో నెక్స్ట్ వీడియో అయితే ఇప్పుడు అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో స్వామివారి దర్శనాంతరం సో అటు పక్క క్యూలో గుండా అయితే బయటకు వస్తే మనకి ఇక్కడ మెట్ల మార్గాన శివాలయం ఒకటి కనిపించిద్ది అనమాట. సో శివాలయము ఉంది పైన కొండ మీద. సో ఆ శివాలయంలో శివుని కూడా దర్శనం చేసుకొని అయితే మేమైతే బయలుదేరాము. ఇంకా దిగుతున్నాం అనమాట. ఇంక ఇప్పుడైతే అమ్మవారి దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము. మనకి అటు సైడ్ వచ్చేసి స్వామివారు, ఇటు పక్క మెట్లు వచ్చేసి అమ్మవారి దగ్గరికి. సో మెట్లు ఎంతమంది జనాలు ఉన్నారో చూసారు, ఎంత రష్గా ఉందో. మేము వెళ్ళేటప్పుడు మేము కరెక్ట్గా 10కి వెళ్ళాము అనమాట. 10:20 అయింది. ఎందుకంటే మాకు 1.5 అవరే పట్టిందనమాట స్వామివారి దర్శనానికి. ఎక్కువ 100 రూపాయల దర్శనాల వాళ్ళని పంపిస్తున్నారు. సో ఫ్రీ దర్శనం వాళ్ళని కొద్ది కొద్దిగా ఆపారనమాట. సో మొత్తానికి ఎలా అయితే ఏమిటంటే ఆ స్వామివారి దర్శనం చేసుకున్నాం ఎలాగైనా సరే. ఇంక ఇప్పుడు అమ్మవారి దగ్గరికి కూడా వెళ్తున్నాము. సో జనాలు అయితే చాలా చాలా రష్గా ఉన్నారు చూసారా. ఈ దీనికి ఒక హిస్టరీ ఉంది, అది నాకు క్లారిటీగా తెలియదు. అమ్మవారు స్వామివారి మీద అలిగి వెళ్ళారని చెప్పేసి అప్పట్లో మేము చిన్నప్పుడు వచ్చినప్పుడు అనుకునేవాళ్ళు అనమాట. సో అప్పుడు అమ్మవారు వెళ్ళడానికి మార్గము ఈ కొండలే ఇచ్చాయన్నమాట. సో ఆవిడ అడిగిందని అప్పుడు చెప్పారు. నాకు వాటి గురించి అయితే పూర్తిగా క్లారిటీగా తెలియదండి. సో క్లారిటీగా తెలియకుండా నేనేం చెప్పకూడదు కదా, సో అందువల్ల అయితే చెప్పట్లేదు. సో అమ్మవారికి అయితే మాత్రం ఈ కొండల దగ్గర, ఈ కొండల నడుమ మార్గం ఉండిద్ది అనమాట అమ్మవారి దగ్గరికి. సో ఆ కొండలు అప్పుడు రెండుగా చీలి అమ్మవారికి మార్గాన్ని ఇస్తాయంట. మొత్తానికైతే వచ్చేసాము. చూడ్డానికి తక్కువ మెట్లు ఉంటాయి కానీ ఎత్తుగా ఉంటాయి మెట్లు. చాలా అంటే చాలా ఆయాస పడిపోయాం అసలు ఎక్కడానికైతే మాత్రం. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఒకటే జర్నీ కదా, జర్నీ మళ్ళీ అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాము. ఇంకా అటు సైడ్ వచ్చేసి చీరల కౌంటరు. ఇంకా అమ్మవారిని కూడా దర్శనం చేసేసుకున్నాము. నేను ఎక్కడ అమ్మవారిని కానీ స్వామివారిని కానీ ఎక్కడ వీడియో తీయలేదండి. నాకైతే స్వామివారిని అమ్మవారిని వీడియో తీయాలంటే భయం అనమాట. అలాగా ఒరిజినల్ రూపాలని మనం మామూలుగా విగ్రహాలను అయితే బయట పెట్టి తీయొచ్చుకుని అలా తీయొచ్చో తీయకూడదు అని అయితే తీయకూడదో నాకైతే తెలియదు. సో నేనైతే తీయలేదు. ఇంకా అలా వస్తూ ఉండంగా ఇక్కడ ఒక రావి చెట్టు అయితే ఉండిద్ది మనకి మెట్ల మార్గాన. సో ఆ రావి చెట్టు దగ్గర చాలామంది కాసేపు కూర్చొని ఇంక సేద తీరుతారనమాట. చల్లగా గాలి తోలుతూ ఉండిద్ది, కూర్చుంటారు. ఇంకా అక్కడ నుంచి వ్యూ చూసారా, వ్యూ పాయింట్ చాలా అంటే చాలా బాగుండిద్ది మనకి ఇక్కడ నుంచి వ్యూ మాత్రము. సో అటు సైడ్ వ్యూ వచ్చేసి నేను మీకు లాస్ట్లో పెడతాను, ఎందుకంటే ఇప్పుడు ఇవి పెట్టలేదు ఇటు సైడు. ఇది మనకి మన ఎడమ చేతి వైపు వ్యూ అనమాట. ఇది చాలా ప్లెజెంట్గా ఉండిద్ది. మొత్తం చుట్టూ కొండలు చెట్లే ఉంటాయి. చాలా చాలా ప్లెజెంట్. అందువల్ల కాసేపు కూర్చుంటారు మెట్ల దగ్గర నుంచి మెట్ల మార్గం దిగేవాళ్ళు కాసేపు కూర్చొని కాసేపు ఆ చల్లగాలి పీల్చుకొని అయితే వెళ్తారు. ఇంకా మేము ఇంకా మేమైతే అక్కడ ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి కొద్దిగా ముందుకు వచ్చాము. ఇంక ఇటు సైడ్ ఒక అరుగు ఉంది. ఇంకా అరుగు మీద కూర్చొని స్వామివారికి కూడా అమ్మవారికి కూడా నైవేద్యం చూపించేసాం కదా. సో ఇంకా పిల్లలు ఇంకా ఆకలి అంటున్నారు, ఇంకా అదే నైవేద్యాన్ని అయితే పెట్టేశాము. ఇంకా పిల్లలకి మా వారికి పెట్టాను. ఇంక నేనైతే కొద్దిగా తీసుకొని ఇంకా అక్కడున్న పాపం ఎవరో పిల్లలు వచ్చారు, సో వాళ్ళిద్దరికి కొబ్బరి చెప్పుల్లో చెరు కొంచెం నైవేద్యం అయితే పెట్టించేసాను. ఇంకా తినేసి అయితే ఇంక ఇప్పుడు దిగేసి అయితే వెళ్తున్నాము ఇంక బయటికి. ఇద్దరు స్వామివారి అమ్మవారి దర్శనాలు అయిపోయినాయి కదా, ఇంక వెళ్తున్నాము. క్యూ చూసారా ఇప్పటికి కూడా ఎంత రష్గా ఉందంటే అసలు. మాకు వెళ్ళి రావడానికి ఒక 40 మినిట్స్ ఏమో పట్టింది. అప్పటికెంత 10:40 10:50 అయి ఉంటుంది. ఆ టైంలో కూడా చాలామంది ఎక్కువ 11, 11:30 ఆ టైంలో వస్తారు జనాలు. ఫుల్గా ఉంటుంది అన్నమాట బాగా ఫ్లోటింగ్ అప్పుడు ప్రజలది. ఇంకైతే బయటకు అయితే వచ్చేసాం. ఇక్కడ కాసేపు అయితే కూర్చున్నాం మేమైతే, ఎందుకంటే తిరిగి తిరిగి వచ్చాం కదా, ఇక్కడ కాసేపు కూర్చుందామని మా వారైతే లడ్డులు తేవడానికి అయితే వెళ్ళారు. ఇంకా మేమైతే కూర్చున్నాము. మా అమ్మ అయితే ఇంకా కింద పండుకున్నది, ఏకంగా బ్యాగ్ మీద పడుకుంది, కాసేపు రిలాక్స్ అయింది. ఎందుకంటే ఇక్కడ ఉండేది ఒకవేళ నిద్ర చేయడానికి గనక వస్తే శుక్రవారం నైట్ రావచ్చు, వాటికి కూడా అవైలబుల్ ఉంది. రూమ్స్ అవి కింద ఉంటాయి అనుకుంటాను, ఎందుకంటే మాకు ఎప్పుడు రూమ్స్ తీసుకోవాల్సిన అవసరం రాలేదంటే స్టే చేయాలంటే ఎలా అని ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో. మాకైతే ఇప్పుడు రూమ్స్ తీసుకోవాల్సిన అవసరం రాలేదు. దూర భారాల నుంచి వచ్చే వాళ్ళైతే కింద ఉండి ఉండవచ్చు ఖచ్చితంగా, ఎందుకంటే దూర ప్రాంత ప్రజలకి కుదరచ్చు కుదరకపోవచ్చు కదా. సో మార్నింగ్ వెళ్ళి దర్శనం చేసుకోవాలని అనుకుంటాం కదా, సో అలా అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే బయటకు వస్తుంటే ఇలాగ ఇంకా పిల్లలు ఆడుకునే బొమ్మలు, గాజులు అన్నీ అమ్ముతారనమాట పైన. సో మేమైతే ఏది తీసుకోలేదు, ఇంకా అలా వచ్చేసాము. ఒక్క లడ్డు ఒకటే తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి అయితే అన్నప్రసాద వితరణ జరుగుతుంది అనమాట. ప్రతి సాటర్డే కూడా స్వామివారి దగ్గర అన్నప్రసాద వితరణ అయితే జరుగుతుంది. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. చూసారా, మేము వెళ్ళేసరికి ఒక రెండు సార్లుగా అయిపోయింది. లోపలికి పిలిపించి భోజనాలు పెట్టడం అనమాట. మేమైతే ఇంకా థర్డ్ రోల్ అయితే మేమైతే వెళ్ళాము. సో అప్పటికి కూడా చూసారు క్యూ చూసారు ఎంత ఉందో. ఈ ఫ్యాన్ చూడండి అట్లా ఎంత ఉందో. మా అమ్మాయి మమ్మీ ఫ్యాన్ చూడు మమ్మీ, ఇంత పెద్ద ఫ్యాన్ నేను ఎప్పుడు చూడలేదు అంటుంది. నేను కూడా చూడలేదమ్మా, ఇప్పుడే చూస్తున్నాను ఆ ఫ్యాన్ అన్నాను. ఇంకా లోపలికైతే వెళ్ళాము. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తారండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. అన్నప్రసాద వితరణ అనేది ఆ దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని మనకి పెట్టడమే. మేమైతే అక్కడే స్వామివారి దగ్గరే తిని భోజనం చేసాము. మేమందరం ఒక పక్క కూర్చుంటే మా బుడ్డగాడు మాత్రం ఇంకో పక్క కూర్చున్నాడు పాపం. ఇంకా రైస్లోకి వచ్చేసి అన్నం, పప్పు, పులిహోర, వడ, ఒక స్వీటు పెట్టారు, సాంబారు అండ్ మజ్జిగ. చాలండి, కడుపు నిండిపోద్ది అనమాట. సో ఇంక మేమైతే తినేసి అయితే బయలుదేరిపోయాము ఇంకా బయటికి. ఇంక బయటకు వచ్చేస్తున్నాము. ఇంకా ఉన్నారు జనాలు, ఇంకా వస్తూ ఉన్నారు. అప్పటికెంత టైం 12 దాటింది. 12 దాటేసరికి వస్తూ ఉన్నారనమాట. ఇంకా మేమైతే మెట్ల మార్గం నుంచి వచ్చాం కదా, సో మేమైతే మెట్ల మార్గం నుంచే మళ్ళీ తిరిగి మా ఆయన ఎంతసేపు దిగుతాం మెట్లు అని చెప్పేసి అన్నారు. సో అక్కడ ఆటో అడిగితే ఆటోకు 40 50 అంట. ఎక్కేటప్పుడే వచ్చిన వాళ్ళు దిగేటప్పుడు ఎంతసేపు బరువు అవుతుంది అనుకోని అయితే మాత్రం దిగేసాము. మీకు ఇందాక ఇంకో వ్యూ పాయింట్ చూపిస్తాను అన్నాను కదా, ఇది కుడి చేతి వైపుది అనమాట. ఈ వ్యూ పాయింట్ చూసారు అసలు ఎంత బాగుండిద్దో. మనకి మాలకొండ మొత్తం కనిపిస్తుంది అనమాట ఇక్కడ ఈ ప్లేస్లో మాత్రము. చాలా అంటే చాలా చాలా బాగుండిద్ది. Please support our channel, please subscribe.